Hello అండి, welcome back to Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies and other products ఏమైనా కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9948424222. ఇది నా WhatsApp number. So angel guidance చూస్తే అసలు ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీ రిలేషన్షిప్ కోసం అంటే, మీ రిలేషన్షిప్ are me life అసలు మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు ఏంజల్స్ అని చూస్తే, చేంజెస్, హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి రాబోతున్నాయి. న్యూ బిగినింగ్స్ చూస్తారు, న్యూ కెరీర్, న్యూ పాత్ కనిపిస్తుంది. అండ్ మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు మీకు ఎవరు కరెక్ట్ అనుకుంటే వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకోండి. ఓకే, అదొకటి చెప్తున్నారు ఇక్కడ ఏంజల్స్. అండ్ మేనిఫెస్టేషన్ ఎవరైతే చేస్తున్నారో ఆ మేనిఫెస్టేషన్ అందరిది కూడా చాలా ప్యూర్ అండ్ జెన్యూన్ మేనిఫెస్టేషన్, అంటే అది ధర్మబద్ధంగా ఉన్న మేనిఫెస్టేషన్ అయితే వెంటనే అది వర్క్ అవుతుంది. సో అదే జరుగుతుంది ఇక్కడ. సో ఏంజిల్స్ మీకు అదే చెప్తున్నారు. సో మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయని ఇక్కడ ఏంజిల్స్ మీకు ప్రామిస్ చేస్తున్నారు. Okay, and coming to time frame, మీరు చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. You are wasting your time. Time చాలా ప్రెషస్ అని కూడా చెప్తున్నారు ఇక్కడ ఏంజిల్స్ మనకి. ఇక్కడ టైం ఫ్రేమ్లో కూడా అదే వస్తుంది. మీరు మీ కెరీర్ పైన, ఫైనాన్సెస్ పైన, సెల్ఫ్ కేర్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. ఓకే, అండ్ మేబీ మీ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం ఉండి అది సాల్వ్ అవ్వట్లేదని ఓవర్ థింకింగ్ కనుక చేస్తున్నట్టయితే ఆ ఓవర్ థింకింగ్ మానేయండి. ఎందుకంటే over thinking is nothing but negative thinking. So అది వదిలేసేయండి. మీరు ఎప్పుడైతే అది వదిలేసి మీరు ఫ్రీ మైండ్తో ఉంటారో అంత పాజిటివే జరుగుతుంది. ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ అన్నీ వస్తాయి, మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, సో ఇక్కడ టైం ఫ్రేమ్లో అదే చెప్తుంది మనకి.
And divine timing is at play. అంటే ఆ డివైన్ టైమింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది మీ లైఫ్లో. సో నేను ఇప్పుడు అదే చెప్తున్నాను, మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. And August could be significant, and next summer, next February could be significant. Okay, so మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటో చెక్ చేద్దాం ఇప్పుడు. మీ పర్సన్ స్టార్టింగ్ కార్డ్, మీ person energies, Two of Pentacles, Two of Pentacles. And so ఇదంతా ఏంటి అని అంటే మీ పర్సన్ మేబీ ఒక సెకండ్ ఛాన్స్ కోసం మీ దగ్గరికి రాబోతున్నారు. మేబీ మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది అది వేరే విషయం. కానీ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగడమే కాదు, ప్రపోజ్ కూడా చేయబోతున్నారు. బట్ సడన్లీ ఈ పర్సన్ మైండ్లో ఎందుకు ఈ థాట్ వచ్చిందో తెలియదు, ప్రపోజల్తో మీ దగ్గరికి రాబోతున్నారు. అండ్ తన లైఫ్లో ఉన్న టాక్సిక్ సిచ్యువేషన్ ఏదైనా సరే వదిలేయాలని డిసైడ్ అయ్యారు. But it's very painful. అలా వదిలేయాలి అంటే చాలా పెయిన్ఫుల్లే మీ పర్సన్కి. బట్ ఎనీహౌ అదంతా కూడా చాలా ధైర్యంగా ఫేస్ చేసి ఆ ధైర్యంతో అండ్ ఆ సాడ్నెస్లోనే మీకు కమ్యూనికేషన్ అనేది పంపిస్తారు. మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది అండ్ డీప్ కాన్వర్సేషన్ కూడా నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయబోతున్నారు ఆల్ ఆఫ్ ఏ సడన్. మీకు అర్థం కాదు అసలు ఈ పర్సన్ ఎందుకు మాట్లాడుతున్నారు ఇలా అని. సో అంత డిఫరెంట్గా మాట్లాడతారు అండ్ తన ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. అండ్ మీరిద్దరూ త్వరలో మీట్ అవ్వబోతున్నారు, బయట రీయూనియన్ అనేది జరగబోతుంది. And proposal, this person wants to marry you. మీతో మ్యారీడ్ లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు మీతో మాట్లాడినంతసేపు. మీ పిక్స్ చూసి మీ పిక్స్ తనకి ఒక హీలింగ్ అనమాట. హీలింగ్ ఎనర్జీ ఉంటుంది మీ పిక్స్లో, మీ ఫేస్లో, మీ మాటల్లో. సో ఇదంతా కూడా ఈ పర్సన్కి ఒక అదంతా మాయ అన్నట్టు అనిపిస్తుంది, అదొక కళ అనిపిస్తుంది అనమాట. మీతో ఉన్నంతసేపు are me pics చూసినసేపు, మీతో మాట్లాడినంతసేపు, లేదా మీరు ఇంకెవరితోనో మాట్లాడుతున్నప్పుడు ఈ పర్సన్ విన్నా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంటారు, హీల్ అయిపోతుంటారు. ఫీలే కాదు, హీల్ అయిపోతూ ఉంటారు.
సో మీరు ఒక హీలర్ అనమాట మీ పర్సన్కి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారంటే ఒక మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది. అండ్ చాలా లాంగ్ కాన్వర్సేషన్ నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు, ఏంటి తన పరిస్థితి ఏంటి అసలు, తను ఎందుకు మీతో ఇలా డ్రై కమ్యూనికేషన్ are no కమ్యూనికేషన్లోకి వెళ్ళిపోయారు, ఆర్ అదర్ థింగ్స్ ఏంటి, తన లైఫ్లో జరిగినవి ఏంటి, ఏం వదిలేయాలనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అండ్ మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, ఎక్కడికైనా మీతో కలిసి వెళ్ళాలి అని ఉంది, అది అంతా చెప్తారు. సో స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ with devil card and some addictions, strong addictions కనిపిస్తున్నాయి ఇక్కడ. Okay, king of cups, queen of cups, soul mates. So మీదొక డివైన్ కనెక్షన్ అని అర్థమవుతుంది ఇక్కడ. అండ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా అర్థమవుతుంది. Past person also returns. Past పర్సనే ఈ పర్సన్ అయితే ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతున్నారు. ఇది ఒక డివైన్ కనెక్షన్ అని మీ పర్సన్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ మీకు ఒక ప్రాబ్లం ఉంది, మీ పర్సన్కి ఒక ప్రాబ్లం ఉంది. ఏంటంటే children could be involved in this relationship. మీకు కానీ మీ పర్సన్ కానీ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఏమనుకుంటారు మీ రిలేషన్షిప్కి, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్ట్ చేస్తారా, ఇలాంటి డౌట్స్ ఉన్నాయి. చాలా వాల్యూస్ కూడా కనిపిస్తున్నాయి మీ ఇద్దరి మధ్య, డిఫరెన్సెస్, క్యాస్ట్, రిలీజియన్ ఇలాంటివి డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మీ విషయానికి వస్తే మీ ప్రాబ్లం ఏంటి అని అంటే మీ పర్సన్ మేబీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, లేదా already married person or any other relation ఏదైనా తన లైఫ్లో ఉండొచ్చు. సో అది మీ ప్రాబ్లం. అది కంప్లీట్గా తన లైఫ్లో నుండి వెళ్ళిపోతుందా ఆ రిలేషన్షిప్, are మీతో మళ్ళీ కాంటాక్ట్లో ఉండగా, మీతో రిలేషన్లో ఉండగా మళ్ళీ the other person మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారా, ఇలాంటి ప్రాబ్లం మీకు డౌట్. కానీ ఇక్కడ ఏంటంటే ఇది కూడా కరెక్టే, మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ పర్సన్ చేంజ్ అయ్యే టైప్ అయితే కాదు. ఓకే, ఇక్కడ మీరిద్దరూ కలిసి ఒక న్యూ లైఫ్, న్యూ బిగినింగ్ ఇదంతా స్టార్ట్ అయిన తర్వాత కూడా the other person మళ్ళీ కాంపిటీషన్ స్టార్ట్ చేస్తారు, THIRD పార్టీ.
సో కేర్ఫుల్గా ఉండండి. మీ పర్సన్కి కొన్ని లిమిట్స్ అండ్ బౌండరీస్ చెప్పాలి మీరు. మీ కండిషన్స్ ఏంటి, మీరు మళ్ళీ ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి ఇద్దరు కలిసి అంటే ఏంటి, ఆ బాండింగ్ అనేది ఎలా ఉండాలి, కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, కేర్లెస్గా ఉండాలా లేదా ఏదో మంత్లీ వన్స్ ఒకసారి ఇద్దరు మీట్ అయితే చాలు, మాట్లాడుకుంటే చాలు, ఇలాంటి రిలేషనా, ఇదంతా మీరు ఒక క్లారిటీకి రావాలి. ఆ క్లారిటీ ఎప్పుడైతే మీ పర్సన్ ఇస్తారో మీరు అప్పుడు ప్రొసీడ్ అవ్వచ్చు. లేదు తను డిసైడ్ చేసుకోవడానికి ఇంకా టైం కావాలంటే మీరు వెయిట్ చేయొచ్చు. ఇక్కడ తనకున్న ప్రాబ్లం కూడా అదే, మీరు ఏదైతే మీ పర్సన్ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీ పర్సన్ మీకు ఇవ్వలేరు. సో ఇక్కడ మనకి ఛానల్ మెసేజెస్లో కూడా అదే వస్తుంది. మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు, మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ పర్సన్ మీకు ఇవ్వలేకపోతున్నారు because of third party. ఆ third party is a manipulating type and toxic energy, but మీరు ఒక డివైన్ ఎనర్జీ. సో ఇదంతా ఈ పర్సన్కి చాలా స్ట్రెస్ కింద ఫీల్ అవుతున్నారు అనమాట, ఒక హెడేక్ లాగా ఫీల్ అవుతున్నారు. సో ఇదంతా కూడా క్లియర్ అయిన తర్వాత మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. కానీ అంత వెయిట్ చేపిస్తే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని కొంచెం ఆ టెన్షన్లో మీకు సడన్లీ ప్రపోజ్ చేస్తారు ఆ మెసేజెస్లో కానీ కాల్స్లో కానీ. అండ్ సడన్లీ మీరు ఎస్ చెప్తారు, కానీ వెంటనే మళ్ళీ నో చెప్తారు. And for some of you one new person కూడా ఎంటర్ అవుతారు మీ లైఫ్లోకి. This new person is a very tall person, female కాదు ఇది, మేల్ ఎనర్జీ. కలెక్టివ్లో ఫీమేల్స్ ఉంటే ఈ పాయింట్ వాళ్ళకి రెజొనేట్ అవుతుంది. ఇది ఒక male energy, one new person, ఒక టాల్ పర్సన్. కానీ ఈ పర్సన్ మీకు చాలా వాల్యూ ఇస్తారు, మీకు రెస్పెక్ట్ ఇస్తారు అండ్ ఎమోషనల్లీ అవైలబుల్ ఉంటారు and good looking person this new person. Okay, but ఈ న్యూ పర్సన్ అండ్ మీ పాస్ట్ పర్సన్కి మధ్య కాంపిటీషన్ ఉంటుంది. మళ్ళీ ఈ పాస్ట్ పర్సన్ మీకు కమిట్మెంట్ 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 అని మిమ్మల్ని చేజ్ చేస్తారు. ఎందుకంటే మీరు ఇప్పుడు మీ పర్సన్కి వెంటనే ఎస్ చెప్పినా మళ్ళీ నో చెప్పి వెయిట్ చేయమంటారు మీరు మీ పర్సన్ని, ఎందుకంటే మీ పర్సన్ కంప్లీట్గా చేంజ్ అవ్వలేదని మీ డౌట్. ఓకే, అండ్ ఇక్కడ మీ లైఫ్లో రాబోయే న్యూ పర్సన్ మీ పర్సన్కి మేబీ తెలిసి ఉండొచ్చు లేదా తెలియకపోవచ్చు. బట్ ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారు అన్న విషయం మీ పర్సన్కి ఎలాగో ఒకలాగా తెలుస్తుంది. కానీ ఆ పర్సన్ మీ లైఫ్లో ఉండరు, మీరు యాక్సెప్ట్ చేయరు. Only for some of you ఇది జరుగుతుంది, that new person me future spouse. Okay, ఇక్కడ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరికి. పాస్ట్ పర్సన్ ఉంటారా మీ లైఫ్లో ఆర్ న్యూ పర్సన్ ఉంటారా అంటే, మీరు ఆల్రెడీ చెప్పాను ఇక్కడ మీకు ఉన్నది ఒకటే ప్రాబ్లం ఏంటంటే THIRD పార్టీ ఇష్యూ. ఒకవేళ THIRD పార్టీ మీ పర్సన్ లైఫ్లో కనుకుంటే మీ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకు యాక్సెప్ట్ చేయడం లేదు అని అంటే మీ పర్సన్కి మీరు చెప్తారు ఇట్లా because of third party. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదలరు, అలా అని THIRD పార్టీని కూడా వదలరు. ఇది THIRD పార్టీని వదలాలంటే టైం పడుతుంది, తనకు వదిలేయాలని ఉన్నా కూడా తనకి టైం పడుతుంది. బట్ వాళ్ళు కమిటెడ్ రిలేషన్షిప్లో ఉంటే అది వేరే విషయం. మళ్ళీ you cannot ask them to leave them. Okay, ఎందుకంటే ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ చెప్పాను చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ రిలేషన్లో. Okay, so this new person is a single person. మీరు కూడా ఇక్కడ సింగిల్ పర్సన్ మేబీ. సో అందుకే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. అండ్ ఈ రిలేషన్షిప్లో ఎప్పుడైతే మీరు ఓకే చెప్తారో, this new పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారో, పాస్ట్ పర్సన్కి మీ పైన ఇంకా ఎఫెక్షన్ పెరిగిపోతుంది అనమాట. ఓకే, అంటే మీరు మీ పర్సన్ వదిలేస్తున్నారేమో అన్న భయం. ఓకే, కానీ ఇక్కడ కొంతమంది న్యూ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ 10% are 5% accept చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అసలు అనుకుంటే విదిన్ 3 hours are 7 hours me person మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు అండ్ మీతో మాట్లాడటానికి ట్రై చేస్తారు. ఓకే, అండ్ లాంగ్ కాన్వర్సేషన్ కూడా జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. Okay, so be ready. Me person మీకు చాలా విషయాలు చెప్పబోతున్నారు, మీకు తెలియని విషయాలన్నీ కూడా. ఓకే, అండ్ ఏదో సాల్వ్ చేద్దామని ట్రై చేస్తున్నారు ప్రాబ్లమ్స్ అన్నీ. బట్ ఈ పర్సన్కి పెయిన్ఫుల్ ఎండింగ్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్ లైఫ్లో, అండ్ హ్యాపీ న్యూ బిగినింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. బట్ this person మనసులో THIRD పార్టీ ఇంకా లేరా అంటే ఉన్నారు. THIRD పార్టీతో కలిసి స్పెండ్ చేసిన టైం కూడా ఇంకా ఈ పర్సన్కి గుర్తొస్తుంది, even though they are toxic. Okay, సో ఇది సిచ్యువేషన్ అయితే ఇది. But this person wants to fix your connection. Cutting ties with karmic. ఈ cutting ties with karmic time పడుతుంది, ఈవెన్ దో it's painful. కొంతమంది లీగల్ ఇష్యూస్లో ఇరుక్కుని ఉన్నారు ఇక్కడ. అండ్ కొంతమంది లీగల్ ఇష్యూస్ అంటే డివోర్స్ అలాంటి వాటిలో ఉన్నారు. కొంతమంది ఫైనాన్షియల్గా ఏవో కొన్ని లీగల్ ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకి, ఫైనాన్షియల్ సెట్ బ్యాక్స్ ఉన్నాయి. ఓకే, సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా స్ట్రెస్ కలుగజేస్తున్నాయి అన్నమాట. హెల్త్ అనేది బాగాలేదు, ఈ పర్సన్ హెల్త్ చాలా డౌన్లో ఉంది. ఓకే, సో ఇది ప్రజెంట్ అయితే. సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 4 and 9. And comment సెక్షన్లో మీరు 333 with 111 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా మేనిఫెస్ట్ చేసుకోండి. అండ్ ఎప్పుడైతే మీరు మేనిఫెస్ట్ చేస్తారో అప్పుడే మీకు ఈ పాయింట్స్ అన్నీ రెజొనేట్ అవుతాయి ఇంకా బాగా. ఓకే, రెజొనేట్ అయినవి మేనిఫెస్ట్ చేస్తే అవన్నీ నిజం అవుతాయి. రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings and reunion remedies and other products కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ 9948424222. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియో లైక్ చేసేటప్పుడు హై పాయింట్స్ కూడా అక్కడ ఇవ్వండి. ఓకే, హై పాయింట్స్ అక్కడే ఉంటాయి. మీరు లైక్ చేయగానే అక్కడ కింద హైప్ అని వస్తుంది, అక్కడే పాయింట్స్ ఉంటాయి, వాటి మీద క్లిక్ చేయండి. And six of wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.